మీరు ఈ పూర్తి వీడియో చూసినటువంటి కార్మిక కర్షక భారతి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. మీరు ఈ మంచి వీడియోలు చూసినటువంటి మీకు సబ్స్క్రైబ్ చేయండి. నూతనంగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి ఈ యొక్క మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరిస్తారని మీ వీరమనేని రవీందర్రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్. సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క సమస్యలపైన ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో అనేక ఏరియాల్లో పనిచేసినటువంటి రిటైర్డ్ అయి ఇక్కడ స్థిరపడినటువంటి వారు యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ యొక్క సమావేశంలో వారు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలపైన వారు చర్చించారు. ఈ చర్చల్లో భవిష్యత్తులో ఈ సమస్య పరిష్కారం కాని పక్షంలో దశలవారీ ఆందోళన చేయాలనేటువంటి ఒక తీర్మానాన్ని కూడా వారు తీసుకోవడం జరిగింది. సింగరేణి కార్మికులుగా మాకు రావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పొందలేకపోతున్నాం, ఇటు సింగరేణి యాజమాన్యం నుంచి పొందలేకపోతున్నాం. మమ్మల్ని పట్టించుకునేటువంటి నాదుడు ఎవరు లేకుండా పోయారు. మాకు రావాల్సినటువంటి ఏదైతే పెన్షన్ ఉందో, మాకు రావాల్సినటువంటి మెడికల్ సౌకర్యం ఉందో వాటిని మాకు అమలు చేయడం కోసం ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఈ యొక్క అరకొర వైద్యంతో మేము ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి విషయాన్ని వారు చెప్పారు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా దామర నర్సయ్య గారు, వీరు రిటైర్డ్ డిఎస్పి, సింగరేణి ప్రాంతంలో గోదావరిఖనిలో పనిచేసి శ్రీరాంపూర్, మందమర్రి, గోదావరిఖని ఆ ప్రాంతంలో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. వీరు హనంకొండ జిల్లాలో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్కు ప్రారంభం చేసి దానికి అధ్యక్ష బాధ్యతలు తీసుకొని వారు అనేక సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. వారిని ఈరోజు ముఖ్య అతిథిగా ఈ యొక్క సింగరేణి రిటైర్డ్ కార్మికుల యొక్క సమావేశానికి పిలవడం జరిగింది. వారిని ఈ యొక్క సమావేశంలో లక్ష్మణాచారి గారు, వారు ఈ యొక్క అసోసియేషన్ అధ్యక్షులు యొక్క శ్రీనివాస్.
సామాజిక సమస్యల మీద కూడా మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా గత కరోనా సమయంలో ఎలాంటి జీవన వృత్తి లేని కొంతమంది పేదవాళ్లకు దాతల దగ్గర నుంచి కొంత ఫండ్స్ కలెక్ట్ చేసి వాళ్ళకు నిత్యావసర సరుకులు పంపిణీ కానీ, సంచార జాతుల వాళ్లకు దుప్పట్ల పంపిణీ, సంచార జాతుల పిల్లలకు చదువు చెప్పించే ప్రయత్నంలో వాళ్ళకు కొన్ని పుస్తకాలు బలపైనా కానీ మంచి సంస్కారం ఉంటే ఆ లోపల ఉన్న ఆఫీసర్కి ఎంత విలువ ఉంటుందో ఆయనకు కూడా అంతే విలువ ఉంటుంది. అది సంస్కారాన్ని బట్టి వచ్చే విలువ. అందుకని సంస్కారాన్ని కూడా నిర్వహించడం జరిగింది. దానికి మేము వెళ్తే వాడు అక్కడ వాళ్ళు మమ్మల్ని అలో చేస్తారు చేయరు అని కలెక్టర్ గారిని కలిసి ఈ విషయాన్ని చెప్తే కలెక్టర్ గారు డిఈఓకు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే డిఈఓ గారు ఒక సర్క్యులర్ ఇష్యూ చేశారు. ఆ డిఈఓ గారు ఏ స్కూల్లో ఏ రోజు వెళ్ళాలనేది ఒక టైం టేబుల్ చేస్తే, టైం టేబుల్ లాగా చేసి ఆ స్కూల్లోకి సర్క్యులేట్ చేస్తే ఆ టైంలో మేము వెళ్ళి ఆయన మనుషులు ఆ కుక్క అంటున్నది నా ముడ్డి ఆమె అడుగుతుంది, వాళ్ళ పిల్లల ముడ్డి ఏమో పని మనిషికి అడుగుతుంది.
ఇది బాగుంది.
అది దానికి మళ్ళీ డైపర్ పెట్టి తుడుసుడు అదంతా పెద్ద అంత జాగ్రత్తగా జంతువు గురించి జంతు ప్రేమ ఉండాలి. కానీ మన పిల్ల
ఈ రోజుల్లో సీనియర్ సిటిజన్స్ తల్లిదండ్రులు కొడుకుల దగ్గర కోడళ్ళ దగ్గర పడుతున్నటువంటి బాధలను ఉదాహరణతో వారు వివరించారు. ఇక సింగరేణి రిటైర్డ్ కార్మికులు ఈ వయసులో కావాల్సినటువంటి వైద్య సౌకర్య సౌకర్యానికి సంబంధించి సిపిఆర్ఎంఎస్ కార్డు అని ఒకటి ఇస్తుంది. ఆ సిపిఆర్ఎంఎస్ కార్డు ఏదైతుందో ఆ కార్డు పట్టుకెళ్తే వైద్యశాలలో ఫ్రీ ట్రీట్మెంట్ చేసేసి దానికి సంబంధించినటువంటి అమౌంట్ రికవర్ చేసుకునేటువంటి విధానం. ఆ విధ ఆ విధంగా ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్, ఉదాహరణకి మన యొక్క వరంగల్లో అనేక హాస్పిటల్స్ ఉన్నాయి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ వారు మాకు వైద్యం చేయట్లేదు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క రిటైర్డ్ కార్మికులు చెప్పడంతో కార్మిక కర్షక భారతి ఆ యొక్క హాస్పిటల్కి వెళ్ళేసి ఎందుకు మీరు చేయనంటున్నారు, మీకు ఈ యొక్క సింగరేణికి టైఅప్ అయింది కదా, ఈ సింగరేణికి అనుసంధానం ఉంది కదా మీ యొక్క హాస్పిటల్ అని మాట్లాడితే వారు ఒకే మాట చెప్తున్నారు, మాకు సింగరేణి నుంచి బిల్స్ రావట్లేదు కాబట్టి మేము చేయము, మా బిల్స్ రావడానికి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, మాకు ఈ రోజు వరకు చాలా పెండింగ్ ఉన్నదని చెప్పేటటువంటి విషయాన్ని మనం మన K K B Channel దృష్టికి వచ్చింది. ఈ విషయం కార్మికులు కదిలిస్తే ప్రతి వాళ్ళు ఎవరు మాట్లాడినా కానీ ఆ యొక్క హాస్పిటల్స్ మీద నమ్మకం లేకపోవటం, హాస్పిటల్స్ పనిచేయట్లేదని, హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్ కూడా దోపిడీ చేస్తున్నారని రకరకాలుగా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే దీని మీద నివారించే వాళ్ళు, అరికట్టేటువంటి వాళ్ళు ఎవరు లేకపోవడం అనేది కూడా నష్టం జరుగుతుంది అనేది రిటైర్డ్ కార్మికుల యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎందుకంటే ట్రీట్మెంట్ ఇరవై నాలుగు గంటలు ఇవన్నీ వచ్చింది. మనము మంచి డాక్టర్ దగ్గరికి పోయి ట్రీట్మెంట్ తీసుకొని తక్కువలా ట్రీట్మెంట్ తీసుకొని బిల్లులు పెట్టుకుంటే పైసలు వస్తాయి. ఇప్పుడు పుణ్యానికి అక్కడ పోయి కూర్చుంటే లక్షలు లక్షలు దొబ్బుతాను. మంచి ఫేమస్ డాక్టర్ ఎవరున్నారు, మన లక్ష పోయినా పర్లేదు, మంచి ట్రీట్మెంట్ కావాలి కదా. మళ్ళీ ఇప్పుడు వాళ్ళతో కొట్లాడు, టైం వేస్ట్, ఇదంతా కాదు. ట్రీట్మెంట్ అనేది ఫస్ట్, టైం అనేది సేఫ్.
కాకపోతే బిల్ ఏమో.
నా పేరు రవీందర్ సార్, రిటైర్డ్ ఎయిడోర్ మెను, కేటీకే భూపాలపల్లి నుంచి.
చెప్పండి సార్.
నేను చెప్పేది వేయించుకుంటే అప్పుడు కొద్దిగా కన్ఫర్మ్ చేసుకోండి. నేను చే- లేకుంటే ఇంకా రత్నాకర్ రావు ఉంటాలో వాళ్ళు వీళ్ళు మనిషికి పైసలు తీసుకొచ్చారు, ఐదు లక్షలు కట్టిండ్రు, స్టంట్ వేసిండ్రు. వారం రోజుల తర్వాత ఇంటికి వచ్చిండు, మంచిగానే ఉన్నాడు. ఓ పది ప- పది రోజులు అయింది, పదిహేను రోజులు అయింది, హైదరాబాద్ పోతాండు. దారిలో పోగానే మళ్ళీ మొదలైంది.
దగ్గరికి పోయిండు, హైదరాబాద్ దగ్గరికి పోయిండు. కొంచెం ఇటు ఇటు అంటే ఇటే వస్తారు వాళ్ళు, హైదరాబాద్ దగ్గర ఉన్నారు కాబట్టి మరి అని హైదరాబాద్ హాస్పిటల్ పోయిండు. పోయి పోయిన వాళ్ళు చెక్ చేసి ఇమీడియట్గా స్టంట్ వేయాలని చెప్పిండ్రు. అరే మొన్ననే స్టంట్ వేసిండ్రు సార్ అని అంటే స్టంట్ ఆడిపోయిన తర్వాత ఆయన స్టంట్ అలా లేదంటే అంటారు. లేదు సార్ మొన్ననే ఐదు లక్షలు కట్టినామంటే ఐదు లక్షలు ఎందుకు కట్టినరో దేనికి కట్టినరో మాకు తెలియదు, కానీ అలానైతే స్టంట్ లేదు, మీరు కట్టకుంటే మళ్ళీ ఇమ్మీడియట్గా కట్టకుంటే మేము చచ్చిపోతాడు మీ ఇష్టం అనగానే మళ్ళీ అక్కడనో ఇక్కడనో పట్టుకొచ్చి మళ్ళీ ఐదు లక్షలు కట్టిండ్రు. కట్టి మేము ఇప్పుడే కొత్తగా స్టంట్ వేస్తాను, ఇంతకుముందు ఏం లేదన్నట్టుగా మీరు ఇవ్వాలంటే వాళ్ళు అట్నే దాని ఇష్టం రాసి ఇచ్చిండ్రు. ఇక దాన్ని పట్టుకొచ్చి కూర్చుంటే.
ఒక విచిత్రమైనటువంటి సంఘటన వెలుగులోకి వచ్చింది. ఇది ఒక హాస్పిటల్కి వెళ్ళారు గత కొంతకాలం క్రితము. హాస్పిటల్కి వెళ్తే స్టంట్ వేసినామన్నారు, లక్షలాది రూపాయలు రికవరీ చేసిండ్రు. కానీ మళ్ళీ కొద్ది రోజుల తర్వాత, వారం పదిహేను రోజుల తర్వాత మళ్ళీ సమస్య రావడంతో అతను మళ్ళీ వేరే నగరానికి వెళ్ళటం, అక్కడ పరీక్ష చేస్తే అసలు ఇటు స్టంట్ వేయలేదు, ఇప్పుడు స్టంట్ వేయాలన్నారు. లేదంటే మేము మొన్ననే వేయించాము స్టంటు అంటే స్టంట్ వేయలేదు అని వేయలేదన్నట్టు కూడా రాసిచ్చినటువంటి పరిస్థితి.
అప్పులు సంతకం పెడతాం. అప్పులు తీసుకొని మనం చేసింది ఒక పని, రెండు పైసలు పైసలు వస్తాయి మనకు.
అంటే ఇది ఈ విధంగా వైద్య వృత్తిలో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మొద్దు అనేటువంటి పరిస్థితి లేకపోవటం.
అట్లా అట్లా సార్ నేను పోయిన కవిత దగ్గరికి విపరీతంగా తగ్గుతుంది.
అందులో ప్రధానంగా సింగరేణి కార్మికులంటే సింగరేణికో నియంత్రణ లేదు.
నా దగ్గర పైసలు, నా దగ్గర చిన్న పళ్ళు క్లీన్ చేయించుకుంటే పదిహేను వందల రూపాయలు బిల్లు.
సింగరేణిలో ఎవరు కూడా వీళ్ళ మీద ఒక యాజమాన్యం లేకపోవటం, వారి ఇష్టారాజ్యంగా
కూడా ఫిఫ్టీ పర్సెంటే
అంతే.
ఆ యొక్క ప్రైవేట్ హాస్పిటల్స్ వ్యవహరిస్తున్నాయి.
ఇది అక్కడ కేర్ హాస్పిటల్
ఏ హాస్పిటల్ అయినా అంతే సార్.
దాంతో
అది కండిషన్.
లేదు సార్, వినండి, నేను కిమ్స్లో టూ ఇయర్స్ పోయినా.
సింగరేణి రిటైర్డ్ కార్మికులకు అగమ్యగోచరంగా తయారైందనేటువంటి పరిస్థితి వారు వెలిబుస్తున్నటువంటి పరిస్థితి.
కిమ్స్లో ఉన్న డాక్టర్ ఉపేంద్ర రీజన్ చేసి కిమ్స్లో నుంచి కేర్కి వెళ్ళాడు. అదే ఉపేంద్ర కేర్కి వెళ్తేనే అక్కడ ఫిఫ్టీ పర్సెంట్. కిమ్స్లో టూ ఇయర్స్ ఫుల్ పేమెంట్ కట్టినా నేను. పంతొమ్మిది వేలు టెస్ట్లకు కడితే కేర్లో ఏడు వేల ఐదు వందలు టెస్ట్లకు కట్టినా.
సిపిఆర్ఎంఎస్ కార్డు పట్టుకొని ట్రీట్మెంట్కి వెళ్తాం, ట్రీట్మెంట్ అయినాక నాది ఎంత బ్యాలెన్స్ ఉంది ఏందని చెప్తే అడిగితే చెప్పేటువంటి వాళ్ళు ఎవరు లేరు అనేది కూడా మరొక కార్మికుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
అదే మెడికల్ కార్డు మనం వాడుతున్నప్పుడు టెస్ట్ల కోసం.
హాస్పిటల్ గురించి అదర్ హాస్పిటల్లో మా మేడంకు నేను టూ ఇయర్స్ నుంచి ట్రీట్మెంట్ చేసుకుంటున్నాను.
ఆహా.
ఎక్కడ మన ఎంపన్ హాస్పిటల్ పోయినా కన్సల్టేషన్ ఫీ దగ్గర నాలుగు వందలు ఉంటే రెండు వందలు హండ్రెడ్ అట్లా తీసుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం వన్ నైంటీ కూడా తగ్గితే సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు ఒక స్పెషలిస్ట్ చూపించుకోవాలంటే. ఎక్కడ టెస్ట్లలో కానీ కన్సల్టేషన్ ఫీలో కానీ.
మేడిపండు చూడు మేలుమై పొట్టవిప్పు చూడు పురుగులు అన్నట్టు ఏ హాస్పిటల్ కదిలించినా, ఏ రిటైర్డ్ కార్మికుడిని కదిలించినా వాళ్ళ యొక్క అనుభవాలు చెప్తుంటే నిజంగా ఇవి డాక్టర్సా, ఇవి హాస్పిటల్సా, లేదా మా పార్టీ షాపాలా అనేటువంటి పరిస్థితి కూడా ఉంది. దీనితో కూడా సింగరేణి యాజమాన్యం కూడా సరైన రీతిలో పట్టించుకోకపోవడమే మాకు ఇది శాపమా అనేటువంటి కూడా ఇక రిటైర్డ్ కార్మికులు అందరూ వెలిబుస్తున్నారు. సమావేశంలో చివరిగా ఒక ఎనిమిది తీర్మానాలు చేశారు. ఒకటి, మాకు రావాల్సినటువంటి పదకొండవ వేతనంలో రావాల్సినటువంటి సవరణ చేసేసి పెన్షన్ రావాలి, దానికి సంబంధించినటువంటి ఎరియర్స్ వెంటనే చెల్లించాలి. సిపిఆర్ఎంఎస్ కార్డులకు సంబంధించి ఏ హాస్పిటల్ అయితే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఆ పెండింగ్ బిల్లు చెల్లించేసి మాకు సరైనటువంటి వైద్య సౌకర్యం కలిగేలాగా మీరు దీన్ని పరిశీలన చేయాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి రిటైర్డ్ కార్మికులందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులు ఇస్తూ రెండు వందల యాభై గజాలు గృహ నిర్మాణం కోసం ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది.
అతి తక్కువ పెన్షన్ వచ్చేటువంటి, వెయ్యిలో పెన్షన్ వచ్చేటువంటి కార్మికులు అనేక మంది ఉన్నారు. వీరు అందరికీ కూడా సవరణ చేసేసి కనీస పెన్షన్ వచ్చేలాగా ప్రయత్నం చేయాలని కూడా ఒక వారు తీర్మానం చేయడం జరిగింది. దాంతోపాటుగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ రివైజ్ చేసేటువంటి విధానం ఏదైతుందో దానికి అనుగుణంగా రివైజ్ చేయాలని కూడా తీర్మానం చేశారు. వీటన్నిటిపైన వెంటనే కనుక స్పందించిన పక్షంలో సింగరేణి వ్యాప్తంగా రిటైర్డ్ అయినటువంటి కార్మికులందరూ దశవారీ ఆందోళన కార్యక్రమం చేస్తామని వారు హెచ్చరించడం జరిగింది.